హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి విద్యా దృక్పథాలలో వేద కాలంలో విద్య అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఇవన్నీ మనం చెప్పుకున్నాం. చూడండి, ఇది తెలుగు అకాడమీ బుక్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలు తెలుగు అకాడమీ బుక్ అనేది నేను ఈ బుక్ నుంచే మీకు లెసన్స్ చెప్పడం జరుగుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ మనము ఇవి ఆల్రెడీ చెప్పేసుకున్నాం, నిన్నటి వీడియోలు ఇవన్నీ చెప్పేసుకున్నాం. సో ఈరోజు వచ్చేసి వేదకాలంలో విద్య, వేదకాలంలో విద్య ఎలా ఉండిద్ది అనేది ఇవన్నీ చదివాను ఫ్రెండ్స్. చదివి నేను ఇక్కడ నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది, గమనించండి. మీరు ఇక్కడ మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఇదంతా చదువుకోవడం కన్నా దీన్ని షార్ట్గా చేసుకొని చదువుకోవడం మనకి ఈజీగా గుర్తుండిద్ది. సో ఇక్కడ అందుకని నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. మీకు ఈజీగా ఉంటుంది అండ్ మీకు రివిజన్గా కూడా చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను నోట్స్ ప్రిపేర్ చేయడం ప్రిపేర్ చేయడం అనేది జరిగింది, గమనించాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా వీడియో మీకు కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వేదకాలంలో విద్య అనేది ఉపోద్ఘాతం అనేది ఇక్కడ ఫస్ట్ ఈ టెక్స్ట్ బుక్లో చూద్దాం. తర్వాత వేదకాలంలో విద్య ఎలా ఉండేది, వర్గాలేంటి, దశలేంటి అనేది మీకు నోట్స్ అనేది నేను ఇక్కడ నోట్స్లో చెప్పడం అనేది జరుగుతుంది, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, వేదకాలం విద్య. వేదకాలంలో విద్య అనేది అంతిమ లక్ష్యం మోక్ష సాధన. ఇది వేదకాలంలో బీసీ అనేది పదిహేను వందల నుంచి వెయ్యి వరకు ఉంటుందన్నమాట దీని కాలం. వేదకాలంలో విద్య అంతిమ లక్ష్యం మోక్ష సాధనే. దీనిని ఎవరైనా సాధించవచ్చు, ఏ వృత్తినైనా అవలంబించేవారైనా సాధించవచ్చు, అనేక మార్గాల్లో సాధించవచ్చు. మోక్ష సాధన అనేది వృత్తిని బట్టి, చేసే పనిని బట్టి సాధించేది కాదు. ఇక్కడ చూడండి, వేద వేద ఋషుల్లో చాలామంది వ్యవసాయం చేసి జీవించినట్లు మనకు తెలుస్తుంది. వేదకాలంలో అంట ఋషులంట చాలామంది వ్యవసాయం చేసి జీవించినట్లుగా మనకి ఈ వేదకాలం అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మోక్షం అనేది అత్యంత ఆనందాన్ని కలిగించే అనుభూతి, దానికి సాటి మరొకటి లేదు. ఆధ్యాత్మిక అనుభూతి శాశ్వతమైనది. దీనిని ఆత్మ సాక్షాత్కారం, బ్రహ్మ సాయుజ్యం, స్థిత ప్రజ్ఞత, నిర్వికల్పకం, నిర్వాణం, యోగ సిద్ధి, సమత్వ స్థితి అనేక పేర్లతో పిలిచేవారనమాట. ఈ ఆధ్యాత్మిక అనుభూతిని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఏ పేర్లతో? ఆత్మ సాక్షాత్కారం అని, బ్రహ్మ సాయుజ్యం అని, స్థిత ప్రజ్ఞత అని, నిర్వికల్పం అని, నిర్వాణం, యోగ సిద్ధి, సమత్వ స్థితి అనే పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వేదాలు నాలుగు, అవి మనకు తెలిసే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వేదాలు అపౌరుషేయాలు. వేదాలను ఏమంటారంటే అపౌరుషేయాలు. వీటినే శృతులు అంటారు. ఇవి వేదాలని అపౌరుషేయాలు అంటారు, అట్ the same time శృతులని కూడా అంటారనమాట. అంటే ఇవి మానసిక కల్పనలు కావు, ఇవి సాధనలో అత్యున్నత స్థితిలో దర్శించి అనుభూతిని చెందిన శాశ్వత సార్వజనన సత్యాలన్నమాట.
ఇవి. నెక్స్ట్ చూడండి, వేదాలను సంగ్రహించి వర్గీకరించిన వాడు ఎవరంటే వేదవ్యాసుడు. ఈ వేదాలను సంగ్రహించి వాటిని వర్గీకరించింది ఎవరంటే వేదవ్యాసుడు అనమాట. వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. అవి ఏంటి? మంత్రం సంహిత, బ్రాహ్మణులు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. వేదాల్లో నాలుగు భాగాలు ఉన్నాయి. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ చూడండి, వేదాల్లో నాలుగు భాగాలు ఉన్నాయి. మంత్ర సంహి సంహిత, బ్రాహ్మణులు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. ఈ మంత్ర సాహిత, బ్రాహ్మణులు ఈ రెండు అనేవి కర్మకాండాలకు సంబంధించిందనమాట. ఈ అరణ్యకాలు, ఉపనిషత్తులు అనేది జ్ఞానకాండానికి సంబంధించినవి అనమాట. సో ఈ అరణ్యాలు, ఉపనిషత్తులు అనేది జ్ఞానకాండానికి సంబంధించినవి. వీటిలో ఈ రెండిట్లో దేనికి ప్రాముఖ్యత ఎక్కువగా ఇచ్చారంటే ఉపనిషత్తులకి ప్రాముఖ్యత అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, అదే ఇక్కడ చెప్తున్నాడు. ఇదిగో మంత్ర సంహిత, బ్రాహ్మణులు కర్మకాండకు సంబంధించిగా భావిస్తారు. అవి యజ్ఞయాగాదులు నిర్వహించే విధానాన్ని వివరిస్తాయి అన్నమాట. ఈ మంత్ర సంహిత, బ్రాహ్మణులు అనేవి యజ్ఞ యాగాదులు నిర్వహించే విధానం ఎలా ఉంటుంది అనేది వివరిస్తాయి అన్నమాట. ఈ అరణ్యకాల ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి. జ్ఞానకాండకు సంబంధించిన వాటిల్లో ఉపనిషత్తులు అత్యంత ప్రాముఖ్యంగా భావిస్తారు. ఇక్కడ నేను చెప్పింది అనమాట ఇది. నెక్స్ట్ ఇది చూడండి, ఆత్మ, పరమాత్మ, ఇహలోకం, పరలోకం, భౌతిక, పరమార్థికం, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం మొదలైన అంశాల గురించి చర్చిస్తాయి అన్నమాట. ఉపనిషత్తులు చర్చా రూపంలో, గురు శిష్యుల సంభాషణ రూపంలో ఉంటాయి. ఈ ఉపనిషత్తులు అనేది ఏ రూపంలో ఉంటాయి? చర్చా రూపంలో, గురు శిష్యుల సంభాషణ రూపంలో ఉంటాయి అన్నమాట. ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. వేద సారాన్ని అతి సంక్షిప్తంగా వివరించేదే భగవద్గీత. ఈ ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. ఈ వేద సారాన్ని అతి సంక్షిప్తంగా వివరించేదే భగవద్గీత. ప్రపంచ సాహిత్యంలో భగవద్గీతకు ఒక విశిష్ట స్థానం ఉందన్నమాట. భగవద్గీతకు ఒక విశిష్ట స్థానం ఉన్నది. అతి కొద్ది మాటల్లో అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి కొ అతి గొప్ప గ్రంథం ఏదంటే భగవద్గీత అని ఎవరు చెప్పారు? స్వామి వివేకానంద గారు చెప్పారనమాట. ఇక్కడ చూడండి, పురాణాలను స్మృతులు అంటారు. ఇక్కడ వేదాలను ఏమో అపౌరుషేయాలు అంటారు, అదేవిధంగా శృతులు అని కూడా అంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? పురాణాలను స్మృతులు అంటారు. శృతులకు స్మృతులకు మధ్య వ్యత్యాసాలు వ్యక్తమైనప్పుడు శృతులనే అనుసరించాలని చెప్పారు. అంటే ఇక్కడ ఏంది, శృతులు అంటే వేదాలని చెప్పుకున్నాం కదా. ఈ వేదాలకి పురాణాలకి మధ్య వ్యత్యాసాలు వ్యక్తమైనప్పుడు ఈ వేదాలనే అనుసరించాలని చెప్పారంట. అది ఇక్కడ మీనింగు. నెక్స్ట్ శృతులు శాశ్వత సత్యాలు, సార్వజనీన సత్యాలు. ఈ సార్వజనీన సత్యాలను కాలానుగుణంగా అన్వయించబడి రాయబడినవే స్మృతులు అన్నమాట. స్మృతులు అంటే పురాణాలు. ఇప్పుడు నోట్స్ చూద్దాం. చూడండి, ఇవన్నీ నేను ఈ బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, ఈ చ ఈ అంటే మా విద్య మానవ జీవితాన్ని నాలుగు దశలు వర్గీకరించారు కదా, ఈ చతురాశ్రమాలు అంటారు. ఇవి ఎలా ఉంటాయి అనేది నేను నోట్స్లో షార్ట్ కట్గా రాయడం జరిగింది ఫ్రెండ్స్. నోట్స్ చూద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్, చూద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంచెం ముందుకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, వేదకాలంలో విద్య ఎలా ఉండేది. వేదం అంటే జ్ఞానం. ఈ పదం విద్య అనే సంస్కృత మూలధాతువు నుండి ఉద్భవించింది. వేదం అంటే జ్ఞానం. ఈ ఈ పదం అనేది విద్య అనే సంస్కృత మూలధాతువు నుండి ఉద్భవించింది. గుర్తుపెట్టుకోండి, సంస్కృత మూలధాతువు. విద్య అనగా తెలుసుకోవడం. వేదకాలంలో విద్య అంతిమ లక్ష్యం మోక్షాన్ని పొందటం. వేదకాలంలో విద్య అంతిమ లక్ష్యం మోక్షాన్ని పొందటం. వేదకాలంలో సమాజాన్ని నాలుగు వర్గాలుగా వర్గీకరించారు. వేదకాలంలో సమాజాన్ని నాలుగు వర్గాలుగా వర్గీకరించారు. అవేంటి? ఇవి సమాజాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, సమాజాన్ని నాలుగు వర్గాలుగా వర్గీకరించారు. ఒకటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనమాట. చూడండి, బ్రాహ్మణులు వచ్చేసి కర్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, వేదాలు, ఉపనిషత్తులు బోధించేవారు బ్రాహ్మణులకి. క్షత్రియులకు వచ్చేసి రాజనీతి శాస్త్రం, యుద్ధ విద్యలు, ధర్మరక్షణ అనేవి బోధించేవాళ్ళు. నెక్స్ట్ వైశ్యులు వైశ్యులు వచ్చేసి వాణిజ్యం, గణితం, భూగోళం, వ్యవసాయానికి సంబంధించినవి బోధించేవారు అనమాట. ఇక్కడ శూద్రులు చేతి వృత్తులు సమాజానికి అవసరమైన జ్ఞానాన్ని అవసరమైన జ్ఞానం మాత్రమే ఉండేదనమాట. అంటే ఏంటంటే ఇక్కడ చేతి వృత్తులు ఉంటాయి, ఏదో ఒక పని ఏదో ఒక పని చేసుకుంటూ సమాజానికి అవసరమైన వస్తువులు తయారు చేసుకుంటూ జీవనం చేసేవాళ్ళు ఎవరంటే శూద్రులు. అంటే సామాన్య పరిజ్ఞానం మాత్రమే వీళ్ళకి ఉండిద్ది అనమాట. వీళ్ళు నిరక్షరాస్యుల లెక్కలో ఉండదు, ఏదో చేతి వృత్తులకు సంబంధించిన పనులు మాత్రమే చేసుకుంటారనమాట వీళ్ళు. ఎవరు? శూద్రులు అనమాట. సో చూడండి, వస్తువులు చెప్పానుగా, వస్తువులు తయారు చేసుకుంటూ జీవనం కొనసాగించేవారు. వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమవుతుంది. ఈ వేదకాలంలో విద్యార్థి దశ అనేది ఉపనయనంతో ప్రారంభమవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి. గురువు విద్యార్థి చెవులో గాయత్రి మంత్రం ఉపదేశించటంతో ఈ ఉపనయనం అనేది ప్రారంభమవుతుంది. వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమవుతుందని చెప్పుకున్నాం కదా, అప్పుడు గురువు చెవులో గాయత్రి మంత్రం అని ఉపదేశించడంతో ఈ ఉపనయనం అనేది ప్రారంభమవుతుంది అనమాట. నెక్స్ట్ అంటే ఇక్కడ ఉప అంటే ఏంటంటే సమీప అని అర్థం, నయనం అంటే నేత్రం లేదా జ్ఞానం అని అర్థం. సో ఉపనయనం అనమాట. వేదకాలంలో ఉపనయనం జరగాలంటే బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియులకు పది సంవత్సరాలు, వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే ఈ వేదకాలంలో ఉపనయనం జరగాలంటే, అంటే విద్య ప్రారంభించాలంటే బ్రాహ్మణులకి ఎన్ని సంవత్సరాలు? ఎనిమిది సంవత్సరాలు, క్షత్రియులకి పది సంవత్సరాలు, వైశ్యులకి పన్నెండు సంవత్సరాలు. టూ టూని యాడ్ చేసుకోండి సరిపోతుంది. ఎయిట్ టు టెన్ ట్వెల్వ్ అలాగనమాట. వీళ్ళకి వీళ్ళకి చదువుకోలేదు కదా, వీళ్ళు ఈ శూద్రులు అనేవారు సామాన్య పరిజ్ఞానంతో చేతి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట.
నెక్స్ట్ చూడండి, వేద విద్య మానవ జీవితాన్ని నాలుగు దశలుగా వర్గీకరించింది. ఎన్ని దశలుగా? నాలుగు. మానవ జీవితం ఇది నాలుగు దశలు. ఇక్కడ సమాజం నాలుగు వర్గాలు. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. సమాజం నాలుగు వర్గాలు అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. అదే మానవ జీవితాన్ని మానవ జీవితాన్ని నాలుగు దశలుగా వర్గీకరించింది. వీటినే చతురాశ్రమాలు అంటారు. వీటినే చతురాశ్రమాలు అంటారు. ఫస్ట్ వన్ వచ్చేసి బ్రహ్మచర్య, నెక్స్ట్ గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. Student life, married life, retired life, saint life అనమాట. వెరీ ఇంపార్టెంట్ చూసుకోండి. ఇంగ్లీష్లో కూడా అడుగుతాడు, కానీ ఇంగ్లీష్లో కూడా మనం నేర్చుకోవాల్సిందే. డిఎస్సిలో చాలా డెప్త్గా అడుగుతాడు ఫ్రెండ్స్. సో మనం ఇంగ్లీష్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే. నెక్స్ట్ చూడండి, ఫస్ట్ బ్రహ్మచర్య, స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుంది చూడండి. ఇది విద్యార్థి దశ అంటారు. విద్యార్థి దశ అంటే ఏదంటే బ్రహ్మచర్య. ఉపనయనం తర్వాత గురువుగారి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేయాలి. ఉపనయనం తర్వాత గురువుగారి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేయాలి. తన భావి జీవితానికి కావాల్సిన పునాది ఈ దశలోనే ఏర్పడుతుంది. ఈ స్టూడెంట్ లైఫ్లోనే, ఈ బ్రహ్మచర్యంలోనే ఇక్కడ ఏదైనా కానీ తన అంటే I mean ముందు ముందుకి భావికి ఇంకా భావి తరాలకి బాగా వెళ్ళాలి అంటే అతను ఈ బ్రహ్మచర్య అనేది, అంటే చెప్తారు కదా స్టూడెంట్కి పునాది బాగుండాలి అనేది, బేసిక్ బాగుంటేనే ముందు ముందు చదువు బాగొస్తుందని చెప్పుకుంటాం కదా. సో అదనమాట ఇక్కడ మీనింగ్. భావి జీవితానికి కావాల్సిన పునాది ఈ దశలో ఏర్పడుతుంది. అంటే ఏదైనా కానీ ఈ బ్రహ్మ ఈ బ్రహ్మచర్యలో విద్యార్థి చెడిపోవాలన్నా బాగుపడాలన్నా బాగుపడాలన్నా ఈ దశలోనే జరుగుతుందన్నమాట. అంటే పెద్దలను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం నేర్చుకుంటాడు? పెద్దలను గౌరవించటం, నిజాయితీగా ఉండటం, సత్యాన్ని పలకటము, తల్లిదండ్రులను గౌరవించటము, అదేవిధంగా తోటి వారితో కలిసిమెలిసి ఉండటం, ఇవన్నీ ఈ దశలోనే విద్యార్థి నేర్చుకుంటాడు. సో ఇది అనమాట ఇక్కడ మీనింగు, గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బ్రహ్మచర్య అంటే ఇది. నెక్స్ట్ గృహస్థాశ్రమం, మ్యారీడ్ లైఫ్ అనమాట. ఈ గృహస్థాశ్రమం అంటే మ్యారీడ్ లైఫ్. ఇక్కడ స్టడీ అయిపోతుంది, తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి కదా. సో అదనమాట ఇది గృహస్థాశ్రమం అంటే మ్యారీడ్ లైఫ్. వీటిలో ఎలా ఉంటుందంటే ఈ ఆశ్రమంలో విద్యార్థి గురువు గారి వద్ద ఆశ్రమంలో శిక్ష పొందిన అనంతరం వివాహం చేసుకొని ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలి. ఇక్కడ ఈ స్టూడెంట్ లైఫ్ అయిపోయినాక మ్యారీడ్ లైఫ్లోకి రావాలి. మ్యారీడ్ లైఫ్లోకి వచ్చినాక ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలి. అంటే భార్య, సంతానం, తల్లిదండ్రులు, అతిథులు, బంధువులు, సమాజం పట్ల తన కర్తవ్యాన్ని చక్క చక్కగా నిర్వహించాలి. అంటే ఏంటి ఇక్కడ మీనింగు? ఫర్ ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్లో శ్రీరామచంద్రుని ఇచ్చారనమాట. శ్రీరామచంద్రుని ఎగ్జాంపుల్కి ఇచ్చి అతన్ని ఆదర్శవంతమైన కొడుకుగా ఉండటం, ఆదర్శవంతమైన భర్తగా ఉండటము, అలా మీనింగ్ ఇచ్చారనమాట. అదేవిధంగా సీతాదేవిని ఎగ్జాంపుల్గా ఇచ్చి ఆమె ఆదర్శవంతమైన భార్యగా ఉండటం, ఆదర్శవంతమైన కోడలుగా ఉండటం, ఆదర్శవంతమైన కూతురుగా ఉండడం అనేది మనకి దర్శనమిస్తుందని టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగిందనమాట. అంటే గృహస్థ లైఫ్, మ్యారీడ్ లైఫ్ అనేది చాలా ఆదర్శవంతంగా ఉండాలి అనే మీనింగ్ అనమాట ఇక్కడ. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వానప్రస్థాశ్రమము. వానప్రస్థాశ్రమం అంటే ఆదర్శ గృహస్థులు భార్యాభర్తలు గృహస్థ జీవితాన్ని గడిపిన తర్వాత, ఇక్కడ భార్యాభర్తలిద్దరూ సంతానం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ తమ సంతానాన్ని కుటుంబ బాధ్యతలు అప్పగించి ఆధ్యాత్మిక సాధనకు పూర్తి సమయాన్ని వినియోగించడాన్ని వానప్రస్థాశ్రమం అంటారు. అంటే తమ సంతానానికి ఇంకా మా బాధ్యత అయిపోయింది, ఇంకా మీదే బాధ్యత అని చెప్పి వాళ్ళ వాళ్ళ సంతానానికి బాధ్యతలు అప్పగించడం అనమాట. సో అప్పగించడాన్నే వానప్రస్థాశ్రమం అంటారు. అలా అప్పగించి ఆధ్యాత్మిక సాధనకు పూర్తి సమయాన్ని వినియోగిస్తారనమాట. నెక్స్ట్ సన్యాసాశ్రమం. సన్యాసాశ్రమం అంటే ఈ దశలో పూర్తిగా తన శేష జీవితాన్ని ప్రజాసేవకే వినియోగిస్తారు. సన్యాసాశ్రమం అంటే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. సో ఈ దశలో ఏముండదు ఫ్రెండ్స్, తన శేష జీవితాన్ని అంతా ప్రజాసేవకే వినియోగిస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కొందరు వ్యక్తులు బ్రహ్మచర్యం నుండి నేరుగా సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తారు. కొందరు బ్రహ్మచర్య అంటే స్టూడెంట్ లైఫ్ నుంచి డైరెక్ట్గా సన్యాసాశ్రమానికి తీసుకుంటూ కొంతమంది స్వీకరిస్తారనమాట. అలాంటి వాళ్ళు ఎవరు ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్లో ఏమిచ్చాడంటే శంకరాచార్యులు, వివేకానందుడు. ఈ ఎగ్జాంపుల్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మ్యాటర్లో ఏముండదు, ఎగ్జాంపుల్స్ ఎక్కువగా ఫోకస్ చేస్తాడనమాట. బిట్ అనేది అక్కడ ఫేమ్ చేయడం జరుగుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే. నెక్స్ట్ వచ్చేసి పై నాలుగు దశల్లో వ్యక్తి నాలుగు పురుషార్థాలైన, అంటే ఇప్పుడు నాలుగు దశలు చెప్పుకున్నాం కదా, ఇవి బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం చెప్పుకున్నాం కదా. ఈ దశలు ఈ దశలు అనేది వ్యక్తి నాలుగు పురుషార్థాలైన, పురుషార్థాలు నాలుగేంటి? అర్ధ, కా ధర్మ, కామ, మోక్ష. ఇవి వీటిని పురుషార్థాలు అంటారు. ది వీటినే చతుర్విధ పురుషార్థాలని కూడా అంటారు. ఈ నాలుగుటినే అర్థ, ధర్మ, కామ, మోక్ష అని వీటిని చతుర్విధ పురుషార్థాలని కూడా అంటారనమాట. నెక్స్ట్ వేదకాలంలో ఉన్న పాఠశాలలు చూడండి. వేదకాలంలో ఉన్న పాఠశాలలు వచ్చేసి గురుకులాలు, పరిషత్తు, సమ్మేళన. నెక్స్ట్ బోధనా పద్ధతులు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బోధనా పద్ధతులు ఏ కాలంలో ఏ బోధనా పద్ధతులు ఉపయోగించారనేది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి, చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి మౌఖిక పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ పద్ధతి, ధ్యానం, శ్రవణ, మనన, నెక్స్ట్ మానిటోరియల్ పద్ధతి అనమాట. ఈ బోధనా పద్ధతులన్నీ వేదకాలంలోకి సంబంధించిన పద్ధతులు అనమాట. నెక్స్ట్ వేదకాలం నాటి భాష సంస్కృతం. ఫస్ట్ స్టార్టింగే చెప్పుకున్నాం కదా, వేదకాలం నాటి భాష ఏంటి? సంస్కృతం. ఇక్కడ సమవర్తన అనే విద్యతో ఈ వేదకాలంలో విద్య ముగుస్తుందన్నమాట. ఎన్ని ఇయర్స్కి? పద్దెనిమిది సంవత్సరాలకి ఈ విద్య అనేది ముగుస్తుంది. దేనితో అంటే సమవర్తన అనే విద్యతో. స్టార్టింగు ఉపనయనం గుర్తుపెట్టుకోండి, ఇవి కూడా ఇంపార్టెంట్. వేదకాలంలో విద్యార్థి దేనితో ప్రారంభమవుతుందంటే ఉపనయనంతో ప్రారంభమవుతుంది. అదేవిధంగా సమవర్తనతో ముగుస్తుందన్నమాట విద్య.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను ఈ పాయింట్స్ మెన్షన్ చేయడం మర్చిపోయాను. ఇది చూడండి ఫ్రెండ్స్. స్త్రీ విద్య వేదకాలంలో పురుషులతో సమానంగా స్త్రీలకు విద్యను అభ్యసించేవారు, గొప్ప విద్వాంసులు, విదేశీమనులు ఉండేవారు. గార్గి, మైత్రేయి, లోపముద్ర, ఇంద్రాణి మొదలైన గొప్పవారు ఉండేవారు. వేదకాలంలో పురుష పురుషులతో పాటు స్త్రీలకు కూడా విద్యను అభ్యసించేవారు అన్నమాట. వాళ్ళు ఎవరెవరు అంటే గార్గి, మైత్రేయి, లోపముద్ర, ఇంద్రాణి మొదలైన గొప్పవారు ఉండేవారు. ఇక్కడ పాఠ్య ప్రణాళిక చూడండి. వేదకాలం నాటి పాఠ్య ప్రణాళికలో లౌకిక పరలౌకిక విద్యలన్నిటికీ స్థానం ఉన్నది. వీటిని అపార పార విద్యలని అనేవారు అన్నమాట. అపార విద్యలంటే ఇహలోకానికి సంబంధించినవి, అపార విద్యలంటే ఇహలోకానికి సంబంధించినవి. ఇహలోకం రాణించడానికి, జీవించడానికి అవసరమైన విద్యలు. వీటిలో ఖగోళ శాస్త్రం, నక్షత్ర శాస్త్రం, రత్నశాస్త్రం, గణిత శాస్త్రం, వైద్య శాస్త్రం, యుద్ధతంత్రం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, వ్యాకరణం, శిక్ష, నిరుక్తం, మీమాంస, వాణిజ్య శాస్త్రం, దండనీతి మొదలైన శాస్త్రాలు ఉండేవి వేదకాలంలో పాఠ్య ప్రణాళిక అన్నమాట ఇవి. నెక్స్ట్ పరవిద్యలో నాలుగు వేదాలు ఉండేవి. పరవిద్యలో నాలుగు వేదాలు ఉండేవి. ఏమిటి అవి? నాలుగు వేదాలు ఉండేవి. అవేంటి అంటే చూడండి, షడాంగాలు అనమాట. షడాంగాలు అంటే ఏంది? శిక్ష, కల్పము, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, నిరుత్తకము, షడర్శనాలు. ఇవి షడాంగాలు అంటారు. ఇది సెవెంత్ క్లాస్ లాస్ట్ టెక్స్ట్ బుక్లో కూడా మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. వేద వేదాంగాలు అంటే ఏంటని అడిగాడు అడిగారు ఆ టెక్స్ట్ బుక్ వెనక, గుర్తు తెచ్చుకోండి. నెక్స్ట్ సాంఖ్యం, యోగం, న్యాయం, వైశ వైశేషికం, పూర్వమీంస, ఉత్తరమీంస, వీటితో పాటు ధర్మశాస్త్రాలు, తర్కశాస్త్రం, అష్టాదశ పురాణాలు. అష్టాదశ పురాణాలు ఏంటంటే పద్దెనిమిది. అష్టాంగాలు మనకు అర్థమైపోతుంది కదా. సో ఇవన్నీ కూడా పాఠ్య ప్రణాళికలో భాగమే. ఇవన్నీ పాఠ్య ప్రణాళికలో ఉన్నాయి వేదకాలంలో. నెక్స్ట్ తక్షశిల, నలంద, విక్రమశిల, ఉజ్జయిని మొదలైన విశ్వవిద్యాలయాల్లో పర అపార విద్యలను బోధించేవారు. ఇవి ఆవాస విద్యాలయగా ఉండేవి. కొన్ని సందర్భాల్లో వేల కొద్ది విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉండేవారు. ఇది ఫ్రెండ్స్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు చెప్పుకున్న టాపిక్ నేను కమ్యూనిటీ ట్యాబ్లో కొన్ని క్వశ్చన్స్ అనేది ఫేమ్ చేయడం జరుగుతుంది. వాటికి ఆన్సర్స్ అక్కడ చేయండి, లేదా practice bits అయినా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి బౌద్ధ విద్యా విధానం అనేది చెప్పుకుందాము. బౌద్ధ విద్యా విధానం ఇదిగో చూడండి, ఇది కూడా చదివాను. ఈ బౌద్ధ విద్యా విధానం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.